కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ధారా రామకృష్ణ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేయాలని, ప్రవీణ్ కుమార్ హత్యకు సంబంధించి నిజ నిర్ధారణ కమిటీ వేయాలని పలు అంశాలపై ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం మీడియాతో ఆయన మాట్లాడారు.
భారతదేశ సౌభ్రతత్వాన్ని, ఔన్నత్యాన్ని పాలకులు కాపాడాలని, ఇందుకు సంబంధించి వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేయాలని, అలాగే పాస్టర్ ప్రవీణ్ కుమార్ హత్యకు సంబంధించి నిజ నిర్ధారణ కమిటీ వేసి సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు ధారా రామకృష్ణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే విద్యా విధానంలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని రద్దు చేయాలని, రైతులపై తీసుకొచ్చిన నల్ల చట్టాలను తీసివేయాలని కోరుతూ ధారా రామకృష్ణ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో tenali ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గురికిపూడి అశోక్, మైనార్టీ నాయకులు చందు భాష, షేక్ గౌస్, అలాగే జ్ఞానేశ్వరరావు, పులిపాటి వంశీ, హైమారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఎంతో బీజేపీ ప్రభుత్వంలో ఎంతో భయభ్రాంతులతో జీవించాల్సిన పరిస్థితులు బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎందుకంటే నిన్న మణిపూర్లో జరిగిన అల్లర్లు, మొన్న మహారాష్ట్రలో జరిగినటువంటి అల్లర్లు కానీ, ఇలాగే క్రైస్తవులపైన, మైనార్టీలపైన, ముస్లిం మైనార్టీలపైన దాడులు చేసి పాశవిక చర్యలను అవలంబిస్తూ వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రజల కోసం పరిపాలిస్తున్నారా, లేకపోతే వాళ్ళ నిరంకుశత్వాన్ని, నియంతృత్వాన్ని చాటుకోవడానికి ప్రజల్ని హింసల పాలు చేస్తున్నారా అనేది అర్థం కావట్లేదు. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక కులానికి పనులు కాకుండా అన్ని వర్గాల్ని కలుపుకొని అన్ని వర్గాలకి పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పని భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని, వివిధ మతాలు, వివిధ జాతులు కలిసి ఉన్నటువంటి అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ఎంతో ప్రశాంతంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో ప్రశాంతంగా ప్రజలు జీవించారు. కానీ ఈ 15 ఏళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీజేపీ వచ్చిన తర్వాత బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ రాష్ట్రాలు కానీ విచ్చలవిడితనాన్ని నేర్చుకున్నాయి, విచ్చలవిడితనాన్ని చేస్తున్నాయి. ప్రజలందరూ గమనిస్తారు. ఒక రోజు ఉంటుంది, ఆ రోజున ప్రజలు ఇచ్చే తీర్పుకి మీరందరూ కూడా శిక్షార్హులు అవుతారని చెప్పని.